హాయ్ అండి, రాగులతో అయితే ఒక రెసిపీ చేసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే రాగుల్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే బాగా నానుతాయి, మనకి డైజెషన్ కూడా మంచిగా ఉంటుంది. సో రాత్రి అంతా నానబెట్టుకున్న రాగుల్ని పొద్దున్నే శుభ్రంగా కడిగేసుకొని ఇట్లా మొత్తంగా అన్నీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడు కొబ్బరిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని దాని నుంచి పాలైతే వడకట్టుకోవాలి, నీళ్ళేమీ పోయకూడదు. ఇంకా తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి మనం వడకట్టుకున్న పాలను కూడా దాంట్లో వేసేసుకొని అంత హీట్ అయ్యేలాగా మెత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకునేటప్పుడే కొంచెం బెల్లం కూడా వేసి మొత్తంగా ఆ బెల్లం కూడా కరిగిపోయి అంతా ఇలా దగ్గరగా వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దాన్ని బాగా రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు అది బాగా కూల్ అయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే అది కొంచెం బాగా దగ్గరగా వస్తుంది, బాగా కూల్ అవుతుంది. తర్వాత ఇంక ఇలాగా మనము గిన్నెలో నుంచి ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా రాగి జున్ను అయితే రెడీ. ఈ రాగి జున్ను అనేది హెల్త్కి చాలా మంచిదండి. రాగుల్లో కాల్షియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి బోన్ స్ట్రెంత్కి బాగా ఉపయోగపడతాయండి ఈ రాగులు. అందుమూలనే ఎక్కువగా రాగులను అయితే తినమంటారు. మనం డైలీ బయట దొరికే పాలు అంటే గేదె పాలు కాకోకుండా ఈ రాగి పాలు కనుక తాగితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. నేనైతే ఎక్కువ శాతం మా పాపకి ఇవే ఇస్తూ ఉంటాను. మా పాప కూడా దీంతో చేసిన స్వీట్ని చాలా ఇష్టంగా తినింది. Bye bye.